Hi friends, బలివే వెంకటాపురంలో జరిగిన ఒక యథార్థ సంఘటన. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు కల్పితాలు కావు, నిజంగా జరిగినవి. మీరు కూడా ఇలాంటివి మా ఛానల్ ద్వారా తెలియజేయాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో maaistam1 అనే అకౌంట్కి మెసేజ్ చేస్తే మేమే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ 2లోకి వెళ్ళిపోదాం. నా పేరు రాములు. అది 1996వ సంవత్సరం. నేను వడ్రంగి పని చేస్తూ ఉండేవాడిని. నేను మా మేనమామ గారి దగ్గర పనికి వెళ్తూ ఉండేవాడిని. నేను పనికి వెళ్ళే ఊరు పేరు నడిపల్లి. మా ఊరు నుంచి సుమారు 6 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ కాలంలో నడిచి లేదా ఎడ్ల బండి, సైకిళ్ళ మీదే ప్రయాణం చేసేవాళ్ళం. అప్పుడు నాకు ఒక సైకిల్ ఉంది. ఇప్పుడు ఉన్న ఫెసిలిటీస్ అప్పుడు ఉండేవి కావు. బలివే వెంకటాపురం నుంచి నడిపెల్లి వెళ్ళాలంటే నత్తవారిగూడెం, ఎల్లాపురం, తమ్మిలేరు వాగు దాటి వెళ్ళాలి. అలా ప్రతిరోజు పనికి వెళ్ళి వస్తూ ఉండేవాడిని. ఒకరోజు నా భార్య నాతో చేపల కూర తినాలి అనిపిస్తుంది, తీసుకొస్తారా అని అడిగింది. నేను చేపలు తీసుకురావడానికి వెళ్ళాను. నాకు చేపలంటే ఇష్టం లేదు. నా భార్య కోసం నేను పనికి వెళ్ళే దారిలో తమ్మిలేరు వాగులో నీరు తక్కువగా ప్రవహిస్తుండడంతో నేను చేపలను కర్రతో కొట్టి కొన్ని చేపలను తీసుకువెళ్ళాను. నా భార్య పేరు లక్ష్మి. నేను తనని, లక్ష్మి నాకేం కూర చేస్తున్నావు అని అడిగాను. మీకోసం గోంగూర పచ్చడి చేస్తున్నానండి అని తను సమాధానమిచ్చింది. నేను పనికి వెళ్తున్నాను, వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పి పనికి నడిపెల్లి బయలుదేరి వెళ్ళడం జరిగింది. పనికి వెళ్ళే దారిలో తమ్మిలేరు వాగులోకి దిగి ఆ వాగును దాటి వెళ్ళాలి. పని ఆ రోజుతో పూర్తయిపోతుంది. పని పూర్తయ్యేసరికి దాదాపు రాత్రి 11 గంటలు అవుతుంది. ఇంకా నేను బయలుదేరి నేను తమ్మిలేరు వాగు దాటి పైకి ఎక్కుతున్నప్పుడు బ్రిడ్జి మీద ఒక ఆడ మనిషి కూర్చొని ఉండడం చూశాను. నేను మనసులో ఎవరి టైంలో ఒంటరిగా కూర్చుంది అని నాకు బీడీ తాగే అలవాటు ఉండటంతో బీడీని వెలిగించి నేను మళ్ళీ నా ప్రయాణాన్ని మొదలుపెట్టాను. ఇంతలో ఆ అమ్మాయి, బాబు వడ్లూరు బాబు, నన్ను కొంచెం మీతో పాటు తీసుకెళ్ళండి అని అడిగింది. నేను సైకిల్ ఆపి ఒంటరిగా ఉండడం ఈ సమయంలో అంత మంచిది కాదు, ఆమెను దింపి వెళ్దాం అని సరే అని సమాధానమిచ్చాను. మా ఊరు బలివే వెంకటాపురం దగ్గరలోకి వెళ్తున్నాం.
ఇంతలో నా సైకిల్ బరువెక్కిపోయింది. ఎంత ప్రయత్నించినా నా సైకిల్ ముందుకు వెళ్ళడం లేదు. ఒళ్ళంతా చెమటలు వచ్చేలా తొక్కుతున్నాను. అయినా సరే సైకిల్ ముందుకు కదలడం లేదు. నేను నా సైకిల్ని మరింత బలంగా తొక్కడం మొదలుపెట్టాను. దాదాపు మా ఊరి పొలిమేరల్లోకి చేరుకున్నాం. మా ఊరి చివర రామాలయం కనిపిస్తూ ఉంది. రామాలయం దగ్గరలోకి వెళ్ళేసరికి ఒక్కసారిగా సైకిల్ తేలికైపోయింది. నేను వెనక్కి తిరిగి చూసేసరికి సైకిల్ మీద ఎవరూ లేరు. అమ్మా, ఇదంతా గాలి పని అని మనసులో అనుకొని, ఇక్కడ గాలి అంటే అది దయ్యం లేదా కొంతమంది దుష్టశక్తి అంటూ ఉంటారు. నేను ఇంటికి చేరుకొని సరాసరి ఇంట్లోకి వెళ్ళిపోయాను. నా భార్యను ఏం కూర వండావు అంటే నా భార్య నాతో మీకు గోంగూర పచ్చడి ఉందండి అని చెప్పింది. అప్పటికే అది నన్ను ఆవహించి ఉంది. ఆ తర్వాత ఏం జరిగిందో నాకైతే తెలియదు. మా ఇంట్లో వాళ్ళు చెప్పినవి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఇంట్లో ఏదో వాసన వస్తుంది అని నేను నా భార్యను అడిగాను. నా భార్య పొద్దున మీరు తెచ్చిన చేపల పులుసు చేశాను అని నా భార్య చెప్పడంతో తీసుకురా అని నేను అన్నాను. నేను కింద కూర్చొని అన్నం పళ్ళెంలో పెట్టిన తర్వాత నా భార్య చేపల పులుసు ఉన్న గిన్నెను నా ముందు పెట్టింది. ఒక్కసారిగా నేను కూరని మొత్తం నా పళ్ళెంలో గుమ్మరించి నా చేతులతో కలపడం మొదలుపెట్టాను. చేతి నిండా ఆ అన్నాన్ని తీసుకొని నోట్లో కుక్కుకుంటూ తింటుంటే మా అమ్మగారు నా భార్య ఇద్దరు ఆశ్చర్యంగా చూస్తున్నారు. వీడు చేపల కూర తినడు, అలాంటిది ఇలా తింటున్నాడేంటి అని అనుకుంటూ, మాకు కొన్ని గేదెలు ఉన్నాయి. వాటి పేడను మా అమ్మగారు తీసుకొచ్చి ఒక లోటాలో మంచినీటిలో కలిపి నా ముందు పెట్టారు. నేను ఎప్పటి నుండో దాహంగా ఉన్నట్లు ఆ పేడ నీళ్లను చూసి గడగడ తాగటం మొదలుపెట్టాను. ఇదంతా చూసిన మా అమ్మగారికి అర్థమైంది, వీడిని ఏదో ఆవహించింది అని నా భార్యతో బయట చెప్పుంది తీసుకురా అని చెప్పడం జరిగింది. మా అమ్మగారు నా జుట్టు పట్టుకొని ఎవరు నువ్వు అని అడిగారు. నేను పళ్ళు కొరుకుతూ పెద్ద కళ్ళతో కోపంగా మిరా మిరా చూస్తున్నాను. ఇంతలో నా భార్య చెప్పు తెచ్చి మా అమ్మగారికి ఇచ్చింది. మా అమ్మగారు నన్ను బూతులు తిడుతూ ఎవరే నువ్వు చెప్పు అని నన్ను కొట్టడం మొదలుపెట్టారు. నేను కొట్టొద్దు కొట్టొద్దు చెప్తాను అని నా ఒంటి మీద ఉన్న దయ్యం ఇలా చెప్తుంది, మాది బలివే, నేను పురుగుల మందు తాగాను, చనిపోయి 2 రోజులయ్యింది. ఎటు వెళ్ళాలో అర్థం కాక అక్కడ కూర్చొని ఉన్నాను. ఇంతలో ఈ బాబు అటు వెళ్తున్నాడు.
నాకు ఈ బాబు నచ్చాడు, అందుకే ఈ బాబుతో వచ్చాను, నాకెలా అయినా ఈ బాబు కావాలి అని మా అమ్మగారితో అంటుంది. మా అమ్మగారు వెళ్ళవే ముందు అని ఇంకా కొడుతూ ఉండడంతో వద్దు వద్దు కొట్టద్దు, వెళ్ళిపోతా, నాకు పసుపు కుంకుమ చీర పెట్టండి, వెళ్ళిపోతా అని చెప్పింది. మా అమ్మగారు ఇంట్లో చీర లేకపోయేసరికి జాకెట్ ముక్క తెచ్చిపెట్టారు. పెట్టిన తర్వాత వెళ్తున్నావా లేదా అని అడిగితే వెళ్తున్నా అని లేచి బయట గుమ్మం వరకు వెళ్ళి అటు ఇటు చూస్తున్నాను. మా అమ్మగారు నా వెనక నుంచి ఏయ్ అని అరిచేసరికి నేను వేగంగా నడుస్తూ మా ఊరి పొలిమేరల్లో ఉన్న తాడి చెట్ల దగ్గరికి వెళ్ళి పడిపోయాను. అక్కడితో ఆ దయ్యం నన్ను వదిలేసింది. ఇది రాములు గారి జీవితంలో జరిగిన యథార్థ సంఘటన మనతో షేర్ చేసుకోవడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.